Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, S M R Holdings, Giridhari Constructions, Pranava Group, Nikhila Constructions and Developers, Radhai Constructions, Primark Projects, J S R Group, Sun City Infra Developers, Surya International.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి సుస్వాగతం.
దుష్ట శిక్షణ చేసే మహిషాసుర మర్దినిగా శరన్నవరాత్రులు తొమ్మిది రూపాల్లో జగన్మాత దర్శనమిచ్చి భక్తజనుల కళ్లలో ఆనందాన్ని నింపింది. అమ్మ ప్రతిరూపంగా బతుకమ్మల్ని కొలువు తీర్చి ఊరు వాడ పండగలు నిర్వహించారు. పండగ సంతోషం అప్పుడే అయిపోలేదు, మరికొద్ది రోజుల్లో దీపావళి పండగ రానుంది. దసరా దీపావళి మధ్య రోజులు నిండు మనస్సుతో ఏ పని మొదలు పెట్టినా కూడా విజయాలు శుభాలే కలుగుతాయి. అందుకే ఈ టైంలో మార్కెట్లో జోష్ కూడా మామూలుగా ఉండదు. కొనుగోళ్లకే కాదు, జీవితంలో అత్యంత కీలకంగా మారే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ కు అత్యంత అనుకూలమైన టైం ఇదే. ఈ విషయంలో మీకు తోడుండి మీకు చక్కని మార్గనిర్దేశం చేయడంలో ఎప్పుడు ముందుంటుంది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's begin the show.
What is good property అనేది అందరికీ తెలుసు, but where is that good property? రేపటి రోజున ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల అనుమతులతో డెవలప్ చేసిన ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయన్న ఇన్ఫర్మేషన్ కావాలా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్. దానికో చక్కటి వేదిక ఉందండి, అదే W W W dot NAREDCO Telangana dot com website. Telangana వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్స్, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్ట్స్ విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతుంది. ఈ వెబ్సైట్ సందర్శిస్తే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిపోతుంది.
ఆటగాళ్లు ఎందరో, ఛాంపియన్ ఒకరే. రియాలిటీ రంగంలో ప్రాపర్టీ షోలు చాలానే జరుగుతూ ఉంటాయి. కానీ ఇందులో ఛాంపియన్ ఏదంటే మరో మాటే అక్కర్లేదు, అదే NAREDCO తెలంగాణ ప్రాపర్టీ షో. ఏటా దసరా దీపావళి మధ్య రియాలిటీ సెక్టర్ కు కొత్త జోష్ తీసుకొచ్చేటువంటి ఈవెంట్ ఇది. క్రమం తప్పకుండా పద్నాలుగేళ్లగా ఒకే టైంలో ప్రాపర్టీ షో నిర్వహిస్తూ అటు కస్టమర్లకు ఇటు డెవలపర్లకు మనస్సులో చెరగని ముద్ర వేసుకుంది. అందుకే ఈ ఈవెంట్ ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని హైదరాబాద్ తో పాటు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఎందరో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు.
ఎంతో ఎక్సైటింగ్గా ఎదురు చూస్తున్న NAREDCO Telangana chapter property show start అయ్యే టైం వచ్చేసింది. ఈ ఫెస్టివల్ సీజన్లో ప్రతి ఒక్కళ్ళ సొంతింటి కలను నిజం చేసేలాగా ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఈ గ్రాండ్ ఈవెంట్ నిర్వహించనుంది. It's home time theme తోటి హైదరాబాద్లోని హైటెక్స్లో జరిగే ఈ ప్రాపర్టీ షోకు ఏర్పాట్లు దాదాపు పూర్తయిపోయాయి.
హైదరాబాద్లో హైటెక్స్లో అతిపెద్ద రియల్ ఎస్టేట్ ఎక్స్పో జరగబోతుంది. స్టేట్లో ఉన్న రియల్ ఎస్టేట్ డెవలపర్స్ వాళ్ళు వేసే వెంచర్లు, ప్రాజెక్టులు అన్నీ మీరు డైరెక్ట్గా చూడొచ్చు, ఒకే చోట చూడొచ్చు.
హైదరాబాద్ హైటెక్స్లో ప్రాపర్టీ షో నిర్వహించనుంది. ఇందులో హైదరాబాద్లో ఉన్న అందరు బిల్డర్స్ పాల్గొంటారు. సో మీరందరూ కూడా విజిట్ చేసి మీకు అనుకూలమైన మీ బడ్జెట్లోనే ఇల్లు కానీ, అపార్ట్మెంట్ కానీ, ఫ్లాట్ కానీ ఏదైనా సరే మీకు ఇష్టమైంది మీకు అనుకూలమైన ధరల్లో మీరు మీ ఇల్లుని సొంతం చేసుకోవచ్చు. సో డెఫినెట్గా విజిట్ చేయండి.
NAREDCO ప్రాపర్టీ షో జరుగుతుంది. హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కంపెనీస్ అన్ని ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తున్నారు. మీ బడ్జెట్ తగ్గట్టు అన్ని విత్ సిస్టమ్స్తో జరుగుతాయి కాబట్టి use this opportunity. All the best. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ జెమినీ సురేష్. హైదరాబాద్ రియాల్టీ రంగం అద్భుతంగా దూసుకుపోతున్న తరుణంలో హైదరాబాద్ హైటెక్స్ లో NAREDCO Telangana ఆధ్వర్యంలో ప్రాపర్టీ షో ఘనంగా జరగబోతోంది. మీకు కావలసినటువంటి ప్రాపర్టీస్ సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ దొరుకుతుంది. మీరు మంచి ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్కి విజిట్ చేయాలి. NAREDCO ప్రాపర్టీ షోకి నేను వస్తున్నాను, మీరు కూడా రండి.
నమస్కారం అండి, నేను మీ ఎస్తర్ని. హైటెక్స్ లో NAREDCO Telangana ప్రాపర్టీ షో జరగబోతుంది. సో ఇదొక మంచి అవకాశం. దసరా అయిపోయింది, ఇప్పుడు దీపావళి పండుగ రాబోతుంది. సో ఇలాంటి ఒక ఫెస్టివ్ సీజన్ లో ఇలాంటి ఒక మంచి ప్రాపర్టీ షోకి నేను వెళ్తున్నాను, మీరు రండి. సో ఒక మంచి అవకాశం మీకు. ఫ్లాట్స్ కానీ ఇండిపెండెంట్ విల్లా అయిపోవచ్చు, లేదా కమర్షియల్ ఇన్వెస్ట్మెంట్ అయిపోవచ్చు. సో ఇలాంటి ఏ ఇన్వెస్ట్మెంట్ ఏది కొనాలనిపిస్తే లేదా మీకు ఒక ఎక్స్ప్లోర్ చేయాలనిపిస్తే I think this is ఒక మంచి ఆపర్చునిటీ. సో రండి, see you there.
Dates update మార్పులు తప్ప మిగతా అన్నిటిలోనూ the best event అనే ట్యాగ్ లైన్ దక్కేలా NAREDCO Telangana చాప్టర్ కార్యవర్గం ప్రాపర్టీ షో ఏర్పాట్లను అదరగొట్టేస్తోంది. గతం కన్నా మరింత గ్రాండ్ గా, మరింత ఎగ్జైటింగ్ గా ఉండేలా ఈసారి ప్రాపర్టీ షో కండక్ట్ చేయడానికి ఏర్పాటు చేస్తోంది.
నాట్కో తెలంగాణ ఆధ్వర్యంలో అక్టోబర్ పది, పదకొండు, పన్నెండవ తేదీన ప్రాపర్టీ షో జరుగుతుంది. ఈ ప్రాపర్టీ షో పెట్టడం వల్ల కస్టమర్స్ అందరూ కూడా ఒకే చోట, అన్ని కంపెనీస్ ఒకే చోట పెట్టడంతో మరి అందరూ కూడా ఎక్కడెక్కడ తీసుకోవాలనేది కన్ఫ్యూజన్ లేకుండా వారికి నచ్చిన చోట, నచ్చిన కంపెనీలో, నచ్చిన ఏరియాలో తీసుకుంటే ఒక అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ప్రాపర్టీ షో సక్సెస్ఫుల్గా మరి జరగటం జరుగుతూ ఉంది. ఇప్పుడు మార్కెట్ కూడా బాగా ఇంప్రూవ్ అయింది. బయర్స్ మార్కెట్ నడుస్తుంది కాబట్టి అందరూ కూడా పాల్గొని వారికి వారికి నచ్చిన విధంగా తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈ విధంగా ప్రతి సంవత్సరం జరుపుతున్నందుకు మా NAREDCO తెలంగాణకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
హైదరాబాద్లో ఇల్లు కొనాలనుకుంటున్నారా? ఫ్లాట్ కొనాలనుకుంటున్నారా? విల్లా కొనాలనుకుంటున్నారా? ప్లీజ్ రండి. అక్టోబర్ పది, పదకొండు, పన్నెండో తారీఖులో హైటెక్స్లో NAREDCO ఎగ్జిబిషన్ జరుగుతుంది, ప్రాపర్టీ షో. తప్పకుండా రండి. వంద కంపెనీలు, నాలుగు వందల రకాల ప్రాపర్టీస్ మీకోసం ఎదురు చూస్తున్నాయి. మీరు వచ్చి మంచి అవకాశాన్ని వాడుకోండి. Come on, welcome.
అన్ని ఫెసిలిటీస్ తో అద్భుతమైన అందంతో ప్రీమియం లివింగ్ ఎక్స్పీరియన్స్ ని పంచే ఇల్లు చూడగానే అనిపించే మాట పారడైజ్ ఆన్ ఎర్త్. పారడైజ్ లాగా మంచి డ్రీమ్ హౌస్ ఉండాలనే ఫస్ట్ అండ్ బెస్ట్ చాయిస్ గా నిలుస్తుంది అన్వితా గ్రూప్. మోడర్న్ జనరేషన్ కు ఓ unique and outstanding living experience ని పరిచయం చేసే లక్ష్యంతో అన్విత హై ఎండ్ ప్రాజెక్టులతో స్వాగతం పలుకుతోంది.
సిటీకు మణిహారం లాంటి మూడు ప్రాజెక్ట్స్ ను డెవలప్ చేస్తున్న అన్వితా గ్రూప్ వచ్చే వారం నిర్వహించనున్న NAREDCO Telangana ప్రాపర్టీ షోలో గ్రాండ్ రేంజ్ లో తమ ప్రాజెక్ట్ ను షోకేస్ చేయబోతోంది. ఈ ఈవెంట్ కు అన్వితా గ్రూప్ ప్లాటినం స్పాన్సర్ గా వ్యవహరిస్తోంది.
NAREDCO property show tenth, eleventh and twelfth జరుగుతుంది. ఈ ప్రాపర్టీ షోలో మీ ప్రాజెక్ట్స్ షోకేస్ చేయడమే కాదు, ప్లాటినం స్పాన్సర్స్గా కూడా వ్యవహరిస్తున్నారు. So what you say about it?
Yeah. We have long association with property show organizations, and uh, I participated in previous NAREDCO also and uh, other uh, property expos also. We have got tremendous response. This year also we are participating as a platinum sponsor uh, tenth, eleventh, twelfth in uh, Hitex in Hyderabad. Like you know, as I said, uh, since we had previous participation in these shows and we had good number of uh, customers uh, and we had good leads, quality leads generated through this uh, property show, and we are pretty much uh, comfortable uh, participating in them. And also we have some plans to launch a scheme for uh, customers who are uh, actually booking our properties, the NAREDCO property show. We're going to come up with that uh, in few days. We'll inform social media also about that. We are happy to participate as a platinum sponsor with uh, NAREDCO.
సిటీలోని వెల్ డెవలప్డ్ ఏరియా అయినటువంటి మేడ్చల్లో అన్విత పార్క్ సైడ్ ని ప్లాన్ చేస్తోంది. ఈ ప్రాజెక్ట్ లో ప్రతి విల్లాకు బ్యాక్ యార్డ్ లో పార్క్ ఉండే విధంగా డిజైన్ చేసింది. పిల్లల్ని గ్యాడ్జెట్ నుంచి గార్డెన్ వైపు నడిపించేలా ప్రతి ఒక్క క్లస్టర్ లో యూనిక్ థీమ్ తో పార్క్ ని డెవలప్ చేయనున్నారు. దేశంలో ఇటువంటి థీమ్ తో ప్రాజెక్ట్ డిజైన్ చేసిన ఒకే ఒక సంస్థ అన్వితా గ్రూప్. ఆధునిక జీవనానికి కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలతో, అత్యున్నత ప్రమాణాలతో అన్విత పార్క్ సైడ్ ప్రాజెక్ట్ ను డెవలప్ చేయనున్నారు.
Anvitha park side each క్లస్టర్లో design చేశారు. ఆ క్లస్టర్ కూడా మనం ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో, మన ఫ్రెండ్స్తో మనం ఉండొచ్చు అండ్ మన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్తో ఆర్ రిలేటివ్స్తో మనం ట్రావెల్ అవ్వచ్చు అనే ఒక కాన్సెప్ట్ ఇప్పుడు అందరిలోనూ డెవలప్ అయింది for more peace and more recreation also. So ఈ క్లస్టర్ డిజైన్ అందుకు చాలా అనువుగా అనిపిస్తుంది. అన్విత పార్క్ సైడ్ ఎప్పుడు రెడీ టు మూవ్ ఇన్ స్టేజ్లోకి వస్తుంది?
We got RERA approvals uh, three months back. We are coming up with uh, some sort of uh, marketing schemes uh, as suggested by our team. I think we finished around uh, sixty villas uh, foundations and around forty villa slabs. The construction is happening with full swing.
Okay.
Our architects are in the process of uh, finalizing the designs and uh, material selection for uh, interiors. Maybe by December we'll have some uh, villas ready with uh, interiors for uh, showcasing uh, to our customers.
We are planning to finish one cluster also before we go seriously on marketing. We have a lot of uh, expression of interest are coming from uh, various customers of that area for that project. Uh, maybe around twenty-five to thirty villas we will uh, complete the sales, and uh, we'll wait for the completion of interiors and uh, one cluster so that we can go to market with uh, full swing. A lot of interest is there in customers, but we just wanted to showcase what we intend to do and then go to customers.
Yes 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 and
It's going to be handed over in less than uh, two and a half years.
okay okay
A thing of beauty is joy for ever. అవును, అందం మైమరిపింపజేస్తోంది, ఆనందం పంచుతుంది. పచ్చటి ప్రకృతి కన్నా ఆనందం మరేముంటుంది? నేటి అర్బన్ లైఫ్ స్టైల్ ఎన్నో కంఫర్ట్స్ను మనకు పరిచయం చేసింది. ఈ కంఫర్ట్స్ను ఎంజాయ్ చేస్తూ నేచర్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ కావాలంటే ఏ ఫారెన్ ట్రిప్పో వెళ్ళాలి అని అనిపించడం సహజం. కానీ అంత దూరం వెళ్ళనవసరం లేదండి. ఇప్పుడు మన భాగ్యనగరంలోనే మ్యాన్ మేడ్ వండర్ మనందరికీ స్వాగతం పలుకుతోంది. అదే ఎక్స్పీరియం.
కొన్ని అద్భుతాలను కళ్ళారా చూడాల్సిందే. అటువంటి అద్భుతమే ఎక్స్పీరియం. యూరోపియన్ కంట్రీస్ లో కనిపించేంత గ్రాండ్ గా రామడుగు రామ్దేవ్ గారు ఎంతో విజనరీతో దీనికి రూపకల్పన చేశారు. చిలుకూరు సమీపంలోని ప్రొద్దుటూరులో నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో ఎక్స్పీరియం విస్తరించి ఉంది. ఎనభై ఐదు దేశాల నుంచి ఇరవై ఐదు వేల వరకు విభిన్న రకాలైన మొక్కలను సేకరించి వాటిని అందంగా నందనవనంగా తీర్చిదిద్దారు.
Today we are at a wonderland ఎక్స్పీరియంలో ఒక డిఫరెంట్ ప్లేస్లో ఉన్నాము. అండ్ ఇది ఒక ఎంట్రన్స్ లా మనకు కనిపిస్తుంది. ఈ ఎంట్రన్స్ చాలా గ్రాండియర్గా అండ్ ఆ ఆర్చ్ చూసారా, completely filled with leaves and very beautiful అనిపిస్తుంది విత్ the sculptures also. ఆ లైన్స్ ఎంత మెజెస్టిక్గా ఉన్నాయి కదా. So completely blended with the nature. Sir, what's your vision behind this?
Everything actually curated in different manner. Actually వచ్చిన వాళ్ళకి వావ్ ఫ్యాక్టర్ ఉండాలని చెప్పేసి యాక్చువల్గా ఆర్చ్లు అంటే వుడ్ తోటి చేస్తారు, కాంక్రీట్ తోటి చేస్తారు, స్టోన్ తోటి చేస్తారు.
Yeah yeah
I think this is the first of its kind, completely మొక్కలతోటి చేయడం అనేది జరిగిందనమాట.
yes
తర్వాత వచ్చేసి ఈ స్కల్ప్చర్ చూడండి, ఇది వరల్డ్స్ లార్జెస్ట్ లైన్ స్కల్ప్చర్. ఇది వచ్చేసి ఇండోనేషియాలో నుంచి మేము ఒక ఏదో వేలో పోతుంటే రోడ్డు పక్కన నైంటీ పర్సెంట్ తయారు చేసి రోడ్డు పక్కన పడేసి ఉండే అనమాట. ఇది వచ్చేసేసి తను చేసిన అతను he expired అనమాట. అందుకని చెప్పి అలాగా ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆగిపోయి ఉన్నాయంట. చివరికి వాళ్ళ మనోడు గ్రాండ్ సన్ ఉన్నాడు, అతనితోటి మాట్లాడి నెగోషియేట్ చేసేసి దీన్ని ఫినిషింగ్ చేయడానికి మరి ఆ టచ్ ఇంత దీంట్లో అదే విధంగా చేయాలంటే ఎవరుంటారు అని చూసేసి అలాంటి ఆర్టిస్ట్ని తీసుకొచ్చేసి మళ్ళీ ఇవి చేయించాం అనమాట. ఈచ్ ఫిఫ్టీ టన్ అండి ఇది.
The weight is fifty ton.
Yeah yeah
Okay, so I think మీరు ఎక్స్ప్లోర్ చేయడం సిటీస్ని అండ్ కంట్రీస్ని ఎక్స్ప్లోర్ చేయడం మీకు బాగా ఇష్టం.
యా యా నేను ఎయిటీ ఎయిటీ టూ కంట్రీస్కి ఆల్రెడీ నేను చాలా తిరిగాను.
Okay okay ఓకే
ఆ విధంగా ఇవన్నిటిని మేము డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి తెచ్చి ఇక్కడ క్యూరేట్ చేయడం జరిగిందనమాట. అల్టిమేట్లీ ఏంటంటే this is my passion project. ఇది వచ్చేసేసి ఒక వింత ప్రపంచాన్ని చేద్దామని చెప్పేసి ఒక ఫీల్ తోటి ఇది చేయడం జరిగిందండి.
yes హ్మ్. మీ టేస్ట్ కావచ్చు, ఎక్స్‌ప్లోర్ చేయాలన్న మీ ఉత్సాహం కావచ్చు, I think ఒక డిఫరెంట్ యాంబియన్స్‌ని తీసుకొనొచ్చింది కంప్లీట్ ఎక్స్‌పీరియన్స్‌కి. ఆహ్, we are curious to know about it sir. Like any other కల్చర్‌ని మీరు ఇక్కడ అడాప్ట్ చేయడం జరిగిందా?
నేను చూసానండి. అంటే ఇది సడన్గా ఎలా వచ్చిందేం కాదు. నేను రోజుకి అంతకుముందు అయితే ఒక four to five hours online ఇవన్నీ చూస్తూ ఉండేవాడిని. పింట్రెస్ట్, తర్వాత వచ్చేసి మిగతా ఇలాంటి రిలేటెడ్ ల్యాండ్స్కేపింగ్, ఆర్కిటెక్చరల్ వెబ్సైట్స్ ఇవన్నీ చూస్తూ దాంట్లో నుంచి ఇన్స్పైర్ అయ్యి అసలు ఏమవుతుంది వరల్డ్లో ఏమవుతుందని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ అయిన తర్వాత ఇది రొటీన్గా ఉండకుండా చూద్దాం అనేది నాకు బేసిక్ పాయింట్గా పట్టుకున్నాను అనమాట.
హ్మ్. యాహ్! హ్మ్.
ఇంతవరకు ఎవరు నాకు చెప్పలేదు ఇది ఆల్రెడీ మేము ఇక్కడ చూసాము అక్కడ చూసాము అని చెప్పేసి, అలాంటివి మేము ఇక్కడ చేయడం జరిగిందనమాట.
యాహ్! యాహ్!
హైదరాబాద్ టూరిజంలో ఎక్స్పీరియం ప్రత్యేకంగా నిలుస్తోంది. అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిని విపరీతంగా ఆకట్టుకుంటోంది. అందుకే ఈ ఎకో ఫ్రెండ్లీ వండర్ ప్రశంసలతో పాటు పురస్కారాలు కూడా దక్కించుకుంటుంది. రీసెంట్గా జరిగిన వరల్డ్ టూరిజం డే సందర్భంగా హైదరాబాద్లోని శిల్పారామంలో జరిగిన Telangana tourism conclave twenty twenty ఫైవ్లో ఎక్స్పీరియంకు బెస్ట్ టూరిజం ప్రాజెక్ట్గా అవార్డు కూడా లభించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఎక్స్పీరియం చైర్మన్ రామడుగు రామ్దేవ్ గారు ఈ అవార్డును అందుకున్నారు.
ఇంట్లో అణువణువు అందరికీ నచ్చేలా చూడగానే వావ్ అనిపించాలి, ఆఫీస్ అట్మాస్ఫియర్ అదిరిపోయింది అనిపించాలి, ఇలా అందరూ కోరుకుంటారు. మీ లివింగ్ స్పేస్ అయినా వర్క్ ప్లేస్ అయినా ఇంటీరియర్ ఎంత అందంగా ఉంటే సరౌండింగ్స్ కు అంత లుక్ వస్తుంది. ఇంటీరియర్ ఎక్విప్మెంట్ లో బ్యూటీ ఎంత ముఖ్యమో స్టాండర్డ్ కూడా అంతే ముఖ్యం. ఇల్లు ఆఫీసులను అన్ని రంగులతో అందంగా ఆధునికంగా తీర్చిదిద్దుకోవాలనే ఆశించే మోడర్న్ కస్టమర్ చాయిస్ కి తగ్గట్టు విస్తృత స్థాయిలో ఉత్పత్తులను అందుబాటులో ఉంచుతున్నటువంటి సంస్థ సూర్య ఇంటర్నేషనల్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జాగ్వార్ అధీకృత డిస్ట్రిబ్యూటర్గా విస్తృత నెట్వర్క్తో సేవలు అందిస్తోంది సూర్య ఇంటర్నేషనల్. ముఖ్యంగా టైమ్ అండ్ ట్రెండ్స్కు తగ్గట్టుగా జాగ్వార్ సంస్థ సరికొత్త ఉత్పత్తులను ఆవిష్కరిస్తోంది. మన దేశంలో తయారై యాభైకి పైగా దేశాలకు ఉత్పత్తులు ఎగుమతి చేస్తోంది జాగ్వార్. ఇప్పుడు బాత్రూమ్ వేర్లో సరికొత్త అధునాత ఉత్పత్తుల శ్రేణి ప్రవేశపెట్టింది. అదే ఐక్లౌడ్.
కేవలం సేల్స్ వరకే పరిమితం కాకుండా టోటల్ సొల్యూషనల్ బేస్డ్ సర్వీస్ అందించడం ద్వారా సూర్య ఇంటర్నేషనల్ కస్టమర్ల ఆదరాభిమానాలు సొంతం చేసుకుంది. ఆఫ్టర్ సేల్స్ సర్వీస్లోనూ రెస్పాన్సిబిలిటీ ఉండటంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో నంబర్ వన్ డిస్ట్రిబ్యూటర్గా ఈ సంస్థ ఎదిగింది. ప్రఖ్యాత ఇంటీరియర్ సంస్థ జాగ్వార్ బాత్రూమ్ వేర్లలో కొత్తగా ప్రవేశపెట్టిన విశిష్టమైన ఐక్లౌడ్ ఉత్పత్తులను కంఫర్టబుల్ అండ్ పర్ఫెక్ట్గా సేల్స్ అండ్ ఇన్స్టాలేషన్ సర్వీసులతో అందిస్తోంది.
Hello everyone, Surya International M D Doctor Pendyala Harinath Babu గారితో ఉన్నాము. సో జాగ్వార్ గురించి మరికొన్ని విషయాలను సార్ని అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జాగ్వార్లో కొత్తగా లాంచ్ అయిన ప్రొడక్ట్స్ గురించి మా వ్యూవర్స్కి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా. అయితే జాగ్వార్లో ఎప్పటికప్పుడు సమయానుకూలంగా కొత్త ప్రోడక్ట్స్ వస్తూనే ఉంటాయి. మార్కెట్లో కన్జ్యూమర్ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా, కన్జ్యూమర్కి కావాల్సిన కన్వీనియన్స్ తగ్గట్టుగా కొత్త ప్రోడక్ట్స్ని మేము ఇంట్రడ్యూస్ చేస్తుంటాం. మాకు ఎప్పుడు are and D centre ఒకటి ఎక్స్క్లూజివ్గా ఉంది దీనికి. అండ్ ఇండియాలో ఒక are and D centre ఉన్న బాత్ ప్రొడక్ట్స్ కంపెనీ జాగ్వార్. దీంట్లో రీసెంట్గా I cloud అని చెప్పి మేము ఇంట్రడ్యూస్ చేసాం. I cloud యొక్క గొప్పతనం ఏంటంటే బాడీ మొత్తాన్ని షవరింగ్ చేస్తుంది. బాడీ షవర్స్ ఉన్నాయి, అలాగే ఓవర్ హెడ్ షవర్ ఉంది, అట్లాగే టెలిఫోన్ షవర్ ఉంది. And it gives you a very good relief for the bath. So ఆ రిలీఫ్ అనేది ఓన్లీ I క్లౌడ్లో మాత్రమే జరుగుతుంది. ఈ ప్రోడక్ట్కి మొత్తం భారతదేశంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా ఒక మంచి రెస్పాన్స్ దొరికింది. సో అలాగే ఇతర దేశాల్లో కూడా ఇప్పుడు దుబాయ్లో మాకు సుమారుగా ఎనిమిది నుంచి పది ఎకరాల వేర్ హౌస్ ఉంది. అక్కడి నుంచి ఆఫ్రికా, గల్ఫ్లో, అట్లాగే యూరోప్ కూడా సప్లై చేస్తాము. దుబాయ్లో ఏమిస్తున్నాం, సింగపూర్లో ఏమిస్తున్నాం, లండన్లో ఏమిస్తున్నాం, అదే ప్రొడక్ట్ ఇండియాలో కూడా ఇస్తున్నాం. క్వాలిటీలో తేడా లేదు and real value for money. అలాగే అరవై రెండు సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణంలో జాగ్వార్ ఉంది. అంటే సిక్స్టీ టూ ఇయర్స్ నుంచి the company is manufacturing C P fittings. ఇప్పుడు త్వరలో కొన్ని కొన్ని కొత్త ప్రొడక్ట్స్ ఇంకా వస్తున్నాయి. Shower enclosure, whirlpool, spa and hot water solutions, steam generators. అంటే ఒక బాత్రూమ్కి కావాల్సిన ఇంక్లూడింగ్ లైటింగ్తో సహా ఇంటికి కావాల్సిన లైటింగ్, బాత్రూమ్ కావాల్సిన ప్రతి ఫిట్టింగ్ టైల్స్ తప్ప you name it, we have it. ఈ I cloud అనేది బాగా సక్సెస్ అయింది మాకు మార్కెట్లో. బాత్రూమ్ ప్లెజర్ రియల్గా ఎంజాయ్ చేయాలనుకుంటే పర్టికులర్లీ షోల్డర్స్లో కానీ, ఎల్ త్రీ ఎల్ ఫోర్లో కానీ, overhead shower when you are doing this also it will give you very immense feeling. So iCloud is our one of the best products available in the market. Thank you.
Thank you sir, thank you so much.
Welcome.
Lavish గా ఉండే ఇల్లు, అల్ట్రా మోడర్న్ ఫీచర్స్, సిటీలోని ప్రైమ్ లొకేషన్, ఫ్యూచర్ జనరేషన్ సైతం ఇష్టపడే ఎమ్యూనిటీస్, లుక్ లో బెస్ట్, క్వాలిటీలో పర్ఫెక్ట్. ఇలా రేపటి మీ కలల గృహంలో ఏది కోరుకున్నా ఎస్ అనే సమాధానం వచ్చే ఒకే ఒక చోట వాసవి గ్రూప్. అందం అద్భుతం అనిపించేలా లగ్జరీ లైఫ్ స్టైల్ కు రీడెఫినేషన్ ఇచ్చే ప్రాజెక్ట్స్ ను డిజైన్ చేయడంలో ఈ సంస్థకు తిరిగే లేదు.
ఇంకెవ్వరికి సాధ్యం కాదనిపించేంత మార్వలెస్గా ప్రతి ప్రాజెక్ట్ను డిజైన్ చేయడమే వాసవిని అగ్రస్థానానికి చేర్చింది. అందుకే ఈ సంస్థ తీర్చిదిద్దిన ప్రతి ప్రాజెక్టు సూపర్ హిట్ అయింది. నిర్మాణ రంగానికి విశేష సేవలు అందిస్తున్న నారెడ్కోతో వాసవి సంస్థకు సుదీర్ఘ అనుబంధం ఉంది. ఈ ట్రెండ్ను కంటిన్యూ చేస్తూ NAREDCO Telangana మరికొద్ది రోజుల్లో నిర్వహించనున్న ప్రాపర్టీ షోకి వాసవి గ్రూప్ పవర్ స్పాన్సర్గా వ్యవహరిస్తోంది.
హలో ఎవ్రీవన్, ఈరోజు మనం వాసవి గ్రూప్ డైరెక్టర్ అభిషేక్ చందా గారితో ఉన్నాము. హలో సార్.
హలో అండి. హలో అండి, అందరికి నమస్తే.
సో ఇప్పుడు మీరు NAREDCO ప్రాపర్టీ షోలో పార్టిసిపేట్ చేస్తున్నారు పవర్డ్ స్పాన్సర్ లాగా.
Yes,
so దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
okay. So NAREDCO property show HITEX వేదికగా అక్టోబర్ పది, పదకొండు, పన్నెండు తారీఖులో నిర్వహించడం జరుగుతుంది. వాసవి గ్రూప్ తరఫున నారెడ్కోలో మేము పవర్డ్ బై స్పాన్సర్డ్గా వివరించడం జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీ షో ప్రత్యేకంగా మేము ఒక న్యూ లేఅవుట్ ప్రాజెక్ట్ను లాంచ్ చేయబోతున్నాము, వాసవి విజయ్ విహార్ అని చెప్పి. ఇది మీకు షాద్ నగర్లో ఉంటుంది ప్రాజెక్టు. జస్ట్ షాద్ నగర్ క్రాస్ అయిన తర్వాత బాల్నగర్లో ఒక బాలి ఇండోనేషియన్ థీమ్లో ఈ ప్రాజెక్ట్ను డిజైన్ చేయడం జరుగుతుంది. ఇది మేము స్పెషల్ అట్రాక్షన్గా ఈ ప్రాపర్టీ షోలో ప్రవేశపెట్టబోతున్నాము. అండ్ దీంతో పాటుగా వాసవి గ్రూప్ తరఫున ఈ సంవత్సరము వాసవి మెట్రోపోలిస్ ఉప్పల్ బగాయత్ లేఅవుట్లో మరియు వాసవి నందనం అన్న ఒక ప్రాజెక్టు కొంపల్లి సుచిత్రాలో, ఈ రెండు ప్రాజెక్ట్స్ కూడా ఓసీ వచ్చి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది కస్టమర్స్ కూడా. Metropolis project we already handed over. Vasavi Nandanam project we are handing it over in October second week. And రీసెంట్గా ఒక వాసవి లేక్ సిటీ అన్న ఒక ప్రాజెక్ట్ కూడా మేము డిసెంబర్ టు జనవరి మధ్యలో హ్యాండ్ ఓవర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం దానికోసం కూడా.
సో మీ ఒపీనియన్ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ గురించి?
సో ఈ రీసెంట్ టైమ్స్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది it's looking very progressive అండి. సో ఈరోజు చూస్తే కనుక మన స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి ఫోర్త్ సిటీ అనౌన్స్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకు ఒక ఇండస్ట్రియల్ లేఅవుట్స్ కూడా గవర్నమెంట్ టేకప్ చేయడం జరిగింది. దాంతోపాటుగా దావోస్ అని, మరి న్యూఢిల్లీ సమ్మిట్స్ అని ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ ఫోరమ్స్లో మన స్టేట్ గవర్నమెంట్ యాక్టివ్లో పార్టిసిపేట్ చేస్తూ లాట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఫోర్త్ సిటీ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ ఫోర్త్ సిటీ కూడా అన్ని వర్క్స్ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. సో ఒక డెవలప్మెంట్ ఆస్పెక్ట్ ఏదైతే ఒక twenty years twenty five years Gachibowli, Nanakramguda, Tellapur, Kokapet ఏదైతే మనం చూసామో అది ఫోర్త్ సిటీలో అటువంటి ప్రోగ్రెస్ అనేది నెక్స్ట్ అప్కమింగ్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో మనము విట్నెస్ చేయొచ్చు. ఈ ట్రిపుల్ ఆర్ లోపల ఉన్న అన్ని జ్యూరిస్డిక్షన్స్, విలేజెస్ కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి రావడము, ఎన్నో ఉద్యోగ అవకాశాలను మరియు ఉపాధి అవకాశాలను మీరు చూడబోతున్నారు హైదరాబాద్లో. మరియు ఇదే ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలతో పాటు రెసిడెన్షియల్ మార్కెట్స్కు ఒక గుడ్ ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ అవుతుంది. సో లాట్ ఆఫ్ డెవలప్మెంట్స్ ఇప్పుడు ఇన్స్టెంట్గా మీరు విట్నెస్ చేయకపోయినా ఒక టూ ఇయర్స్ పీరియడ్ తర్వాత మీరు విట్నెస్ చేయవచ్చు. ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితులు ప్రస్తుతానికి మనం కంపేర్ చేసుకుంటే కనుక it is silence before the heavy rain అన్నట్టుగా ఉంటుంది. సో ఎవరైతే మీరు సొంత ఇల్లు తీసుకోవాలనుకున్నా, ప్లాట్లు తీసుకోవాలనుకున్నా ఇది మంచి అవకాశం మీకు, ఒక మంచి టైము. త్వరగా డిసిషన్ తీసుకోండి అండ్ న్యూ ప్రోగ్రెసింగ్ హైదరాబాద్లో పాల్పంచుకోండి.
దసరా వేడుక పూర్తయిపోయింది. త్వరలో దీపావళి పండగ కూడా రాబోతోంది. ఈ టైంలో డ్రీమ్ హౌస్ లో అడుగు పెట్టాలనుకోవడం ఎవరికైనా లైఫ్ టైమ్ అచీవ్మెంటే. ఈ సంతోషాన్ని కానుకగా ఇస్తోంది గిరిధారి కన్స్ట్రక్షన్స్. రాజేంద్ర నగర్ సమీపంలో గిరిధారి సంస్థ డెవలప్ చేస్తున్న ultra modern project Prospera County. O R R సమీపంలో ఎయిర్పోర్ట్ కి చేరువలో రాజేంద్ర నగర్ వద్ద ఉన్నటువంటి largest and lavish triplex villa project Prospera County.
Prospera కౌంటీలోని one twenty one triple X villas new generation life స్టైల్కు అద్దం పట్టేంత గ్రాండ్ రేంజ్లో ఉంటాయి. ఇందులో ఇంకా అతి కొద్ది విల్లాస్ మాత్రమే, అవి కూడా సింగిల్ నెంబర్ డిజిట్స్లో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ ఫ్యూచర్ రెడీ ప్రాజెక్ట్లో ప్రాపర్టీ సొంతం చేసుకునే అరుదైన అవకాశం కొద్ది మందికి మాత్రమే ఉంది. వెంటనే త్వరపడండి. హలో అండి అందరికీ. సో గిరిధారి కన్స్ట్రక్షన్స్ అనగానే హైదరాబాద్ గేటెడ్ కమ్యూనిటీ లైఫ్ స్టైల్ని తెలంగాణ జిల్లాల వ్యాప్తంగా పరిచయం చేస్తున్నారు. సో మనందరికీ సుపరిచితులే ఆయన గిరిధారి కన్స్ట్రక్షన్స్ ఎండి రఘుపతి రెడ్డి గారు మనతో ఉన్నారండి. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hello sir, how you sir?
Hello అండి, Fine fine.
కిస్మత్పూర్లో Prospera county hand over స్టేజ్లో ఉంది కదా, సో ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ కొన్ని చెప్పండి.
ఎస్, కిస్మత్పూర్లో Hyderabad number one villa project. It's a beautiful project. నేను ఏదైతే కలగనో హండ్రెడ్ పర్సెంట్ అదే లెవెల్లో ఆ ప్రాజెక్ట్ రావడం జరిగింది. ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాం ప్రాజెక్ట్, హ్యాండ్ ఓవర్ కూడా చేస్తున్నాం, ఇంటీరియర్ కూడా చేసుకుంటూ ఉన్నారు కస్టమర్లు. It's a beautiful, నా డ్రీమ్ ప్రాజెక్ట్. హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాద్లో the best project కావాలని నా కోరిక. ఆ రకంగానే దాన్ని తీర్చిదిద్దినాం. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అవుట్డోర్ కానీ ఇండోర్ కానీ ఎవ్రీథింగ్ వన్స్ గేటెడ్ కమ్యూనిటీలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత it's five star luxury level వచ్చేటట్టు ఆ తీర్చిదిద్దుతా ఉన్నాం. Customer more happy. One tier సిటీతో పాటు టూ టైర్ సిటీస్ తెలంగాణ చూసుకుంటా ఉంటే ఒక two hundred kilometers range, outer ring రోడ్తో పాటు త్రిబుల్ ఆర్, త్రిబుల్ ఆర్ వస్తే ఆల్మోస్ట్ మనకు హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ మొత్తం కవర్ అవుతా ఉన్నది. తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ మనకు అర్బన్ ఏరియా అయిపోతా ఉంది, రూరల్ ఏరియా ఒక హండ్రెడ్ కిలోమీటర్స్. సో ప్రతి ఒక్కరూ అర్బన్లో రావాలి, అర్బన్లో పిల్లల క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరుకుతుంది, అర్బన్లోనే ఆల్మోస్ట్ మైగ్రేషన్ అవుతా ఉన్నారు. సో దానికి మనం గేటెడ్ కమ్యూనిటీస్ కూడా, అంటే వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్లో కూడా మనం గేటెడ్ కమ్యూనిటీస్ ఇచ్చేసి ఇదే క్వాలిటీ ఎడ్యుకేషన్ అక్కడ ఉంటే డెఫినెట్గా ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు. అంటే మన రాష్ట్రంకు అన్ని రాష్ట్రాల ప్రజలు ఇమిగ్రేట్ అవుతా ఉన్నారు. సో కొంతనన్నా మనం ఆపగలుగుతామనే ఉద్దేశం మీద మేము ఈ వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్లో కూడా గేటెడ్ కమ్యూనిటీ కావాల్సింది ఏంది, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, షాపింగ్ అండ్ హాస్పిటల్. ఈ ఫెసిలిటీ ఎక్కడైతే ఉంటుందో ఇంకోటి మంచి ఆక్సిజన్ లెవెల్స్. విలేజ్లలో బ్రహ్మాండమైన ఆక్సిజన్, అర్బన్ కొద్ది కూడా రూరల్ బెస్ట్ ఏరియా కాబట్టి వాళ్ళు అక్కడనే కంఫర్టబుల్గా ఉంటారు కాబట్టి అది బెటర్ అని చెప్పి ఆ లైన్ తీసుకోన్నాం. అది కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది.
ఓకే సార్, ఇంకా మీ దగ్గర నుంచి అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అప్కమింగ్ ప్రాజెక్ట్ వచ్చేసి ఇప్పుడు మాకు మన్నెగూడ సంరక్ష అనే ప్రాజెక్ట్ మేము అరవై ఎకరాలు చేపట్టినాం. విల్లా ప్రాజెక్ట్కి వెళ్ళిపోతా ఉన్నాం. అది కూడా నియర్ బై మనకు one hour in airport. Farm houses కింద మనం ట్వెల్వ్ హండ్రెడ్ యార్డ్స్లో టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ అంటే ప్లాన్ అంతా జరుగుతూ ఉన్నది. మంచి club house, beautiful club house, sixty ఏకర్స్లో project plan చేస్తూ ఉన్నాం. ఇప్పుడు బై the by Bhoothpur, భూత్పూర్లో ఒక సిక్స్టీ ఏకర్స్లో భూత్పూర్లో కూడా మేము ప్లాన్ చేసుకున్నాం ఇంకో project. By the by Warangal, వరంగల్లో కూడా అపార్ట్మెంట్స్ ప్లాన్ చేస్తా ఉన్నాం. అప్కమింగ్ ఇవి వస్తా ఉన్నాయి.
రియాలిటీ రంగంలో మీకు తెలియని ఎన్నెన్నో ప్రత్యేకమైన సంగతులను, విషయాలను మీ ముందుకు తీసుకొచ్చిన సుజన్ మీడియా రియల్ సిటీ అప్డేట్స్ను ఇంతవరకు చూసాం కదా.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.